గ్రనైట్ క్వారీల్లో కార్మికుల భద్రతకి భరోసా ఏది? డబ్బు సంపాదనే లక్ష్యంగా నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు చేస్తూ కార్మికుల భద్రతని గాలికొదిలేస్తున్నాయి యాజమాన్యాలు. రాళ్ల కింద పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారు ఎందరో. గ్రానైట్ క్వారీల్లో కార్మికుల దుర్భర పరిస్థితిపై TV9 special story. అంతర్జాతీయంగా డిమాండున్న గెలాక్సీ గ్రానైట్ నిక్షేపాలకు నిలయం ప్రకాశం జిల్లా. చీమకుర్తిలో లభించే ఈ గ్రానైట్ క్వారీయింగ్ వ్యాపారం కోట్ల రూపాయల్లో సాగుతూ అటు గనుల యజమానులకు ఇటు ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూరుస్తోంది. అయితే గనుల్లో పనిచేసే కార్మికులు మాత్రం రోజు కూలీలుగానే బతుకులు వెళ్లదీస్తున్నారు. వీరికి మస్టర్ రోల్స్ ఉండవు. పని ఉంటే పట్టెడన్నం తింటారు, లేకపోతే పస్తులుండాలి. యజమానులకు కాసుల వర్షం కురిపిస్తున్నాయి ఈ గెలాక్సీ గ్రానైట్ గనులు. వీటిల్లో పనిచేసే కార్మికులకు మాత్రం కనీస కార్మిక చట్టాలు వర్తించవు, అధికారులు పట్టించుకోరు. విచిత్రం ఏంటంటే ఇక్కడ గనులు లీజుకి తీసుకున్న వారిలో సగం మంది రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నవారు. అయితేనే కార్మికుల జీవితాలు మాత్రం కష్టాల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ప్రకాశం జిల్లాలోని చీమకుర్తి, రామతీర్థం, బాపట్ల జిల్లా బల్లికురవ, మార్టూరు పరిసర ప్రాంతాల్లో 430 ఎకరాల్లో గెలాక్సీ గ్రానైట్ గనులు విస్తరించి ఉన్నాయి. 150కి పైగా సంస్థలు లీజులు పొంది క్వారీయింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. బాపట్ల జిల్లాలోని సంతమాగులూరు మండలం గురిజేపల్లిలో 22, బల్లికురవ మండలం ఈర్లకొండలో 25, కనిగిరి ప్రాంతంలో 7 క్వారీలున్నాయి. ఒక్క చీమకుర్తి ప్రాంతం నుంచే రాయల్టీ రూపంలో ప్రభుత్వానికి ఏటా 200 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతోంది. గ్రానైట్ క్వారీల్లో పనులంటే హెవీ రిస్క్తో కూడుకున్నది. చీమకుర్తిలో 15 ఏళ్ల క్రితం హంసా గ్రానైట్ క్వారీలో చోటు చేసుకున్న ప్రమాదంలో 14 మంది కార్మికులు చనిపోయిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం. అప్పటి వరకు క్వారీల్లో భద్రత పట్టించుకునే అధికారులు భద్రతా ప్రమాణాలపై దృష్టి పెట్టారు. ఈ అంశంపై ఏర్పాటైన సైంటిఫిక్ రీసెర్చ్ కమిటీ పలు సిఫార్సులు కూడా చేసింది. కొన్ని సిఫార్సుల్ని మైనింగ్ కంపెనీలు అమలు చేసినా బెంచ్ ఫార్మేషన్, ర్యాంపుల ఏర్పాటు వంటి సౌకర్యాలు ఇంతవరకు నోచుకోలేదు. కార్మికుల భద్రతకి మైన్స్ సేఫ్టీ కమిటీ సైతం సిఫార్సులు జారీ చేసినప్పటికీ అమలుకు నోచుకోవట్లేదు. క్వారీ యజమానుల నిర్లక్ష్యం మూలంగా కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇటీవల బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కొండాయిపాలెంలోని సత్యకృష్ణ గ్రానైట్ క్వారీలో గ్రానైట్ చర్యలు విరిగిపడి 6 కార్మికులు మృత్యువాత పడ్డారు. 8 మంది తీవ్రంగా గాయపడ్డారు. బాధితులను ఆదుకుంటామని ప్రభుత్వం ప్రకటించింది.
పోలీస్ స్టేషన్ పరిధిలో సత్యకృష్ణ గ్రానైట్ క్వారీ కొండాయిపాలెం దగ్గర ఉదయం 10:15 ఇన్సిడెంట్ జరిగిందని ఇన్ఫర్మేషన్ తోటి మేము కూడా బయలుదేరి రావడం జరిగింది. వాటర్ లీక్ అయ్యి ఆ పీసు సడన్గా వచ్చి వీళ్ళ మీద పడటం, దానిలో నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మిగిలినటువంటి 10 మందిని చిన్న చిన్న గాయాలు, ఇమీడియట్గా వాళ్ళని నర్సాపేట హాస్పిటల్కి షిఫ్ట్ చేయటం, అందులో ఒక ముగ్గురికి బలమైన గాయాలు, మిగిలిన వారికి చిన్న చిన్న గాయాలు జరిగినాయి. ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అయిన తర్వాత చనిపోవడం కూడా జరిగింది. మొత్తం 6 కార్మికులు అందరూ కూడా ఒరిస్సాకి సంబంధించిన వారు, వీళ్ళు చనిపోవడం జరిగింది.
గ్రనైట్ క్వారీల్లో పనిచేసే వారిలో ఏపీ నుంచే కాదు, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. మొత్తం 20,000 మందికి పైగా కార్మికులు ఈ పరిశ్రమపై ఆధారపడ్డారు. అటు క్వారీల్లో భద్రత లేదు, ఇటు నివాసాల్లో సైతం అదే పరిస్థితి. ఒక్క గదిలో 10 నుండి 20 మంది కార్మికులుంటున్నారు. వలస కార్మికులుగా బతికీడుస్తున్న వీరికి లేబర్ డిపార్ట్మెంట్ సైతం ఆదుకున్న దాఖలాలు లేవు. దశాబ్దాలుగా వెట్టి చాకిరీలో నలిగిపోతున్నారు. కార్మికులకు భద్రత కల్పించకపోవటంపై కార్మిక సంఘాలు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఈ ప్రమాదంలో చనిపోయిన కార్మికులకు నష్టపరిహారం ఇవ్వాలని సిఐడిగా డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల ప్రభుత్వ యాజమాన్యం మీద కేసు బుక్ చేయాలి, వెంటనే యాజమాన్యం అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలు మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీసులు కానీ, లేబర్ డిపార్ట్మెంట్ కానీ ఈ క్వారీల వైపు కన్నెత్తి చూడలేదు.
సేఫ్టీ పరికరాలు కూడా ఎలిమెంట్లు చిన్న చిన్నమైనటువంటి భద్రత చిన్న చిన్నమైనటువంటి కూడా కల్పించడంలో ఈ యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. యాజమాన్యం చేత భద్రతా చర్యలు చేపట్టాల్సినటువంటి అధికారులు మైనింగ్ కానీ, పోలీసు కానీ, లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఏదైతే క్వారీల్లో స్వయంగా వచ్చి పరిశీలన చేసేటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉంది. ఇది సహజంగా జరుగుతుంటే ఈ సర్వసాధారణం అన్నట్టుగా, అంటే కార్మికుల యొక్క ప్రాణాలని ఏ రకంగా వీళ్ళు లెక్కడుతున్నారు అనేది అర్థమవుతా ఉంది. అంటే ఇంతకుముందు జరిగినటువంటి ప్రాంతాల్లో కేసులు అయితే బుక్ చేస్తున్నారు, ఒక్కరికి ఇంతవరకు శిక్ష పడలేదు.
ఇక్కడి గ్రానైట్ 80% వరకు చైనాకి ఎగుమతవుతోంది. యజమానులు కోట్లలో ఆదాయం ఆర్జిస్తున్నా కార్మికుల సంక్షేమం మరిచిపోయారు. అంతేకాదు, పన్నుల ఎగవేతకి పాల్పడుతున్నారని కార్మిక సంఘాలంటున్నాయి. గతంలో 40 కంపెనీలపై విజిలెన్స్ విభాగం దాడులు జరిపి వందల కోట్ల రూపాయలు జరిమానా కట్టాలని నోటీసులిచ్చింది. చాలా క్వారీ కంపెనీలు పనులు ఆపినట్లే ఆపి మళ్లీ పనులు ప్రారంభించాయి. గ్రానైట్ గనుల్లో యాజమాన్యాలు అవలంబిస్తున్న నిర్లక్ష్యంపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం ఈ దిశగా దృష్టి సారించాలని కార్మిక సంఘాలు కోరుతున్నాయి. కార్మికుల జాబితాతో ప్రత్యేక రిజిస్టర్లు ఏర్పాటు, బీమా కల్పన, పని గంటలపై స్పష్టత ఇస్తేనే కార్మికుల జీవితాలు గాడిలో పడతాయంటున్నారు.
గ్రానైట్ క్వారీల్లో కార్మికుల భద్రత గాల్లో దీపం లాంటిదే. యజమానులకు కోట్లు సంపాదించి పెడుతున్న ఈ వలస కార్మికుల జీవితాలు చీకటిలోనే మగ్గిపోతున్నాయి. ప్రమాదాలకు గురైన కార్మికుల కుటుంబాల పరిస్థితి మరీ దయనీయం. కార్మికుల కోసం ఎన్ని చట్టాలు ఉన్నా ఇక్కడ అన్ని చట్టుబండలుగానే మారిపోతున్నాయి.
కార్మికుల సవాళ్లపై పేలాలు వేరుకునే యజమానులు ఉన్నంతకాలం ఈ కార్మికుల పరిస్థితిలో మార్పు రాదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి కార్మికుల సంక్షేమంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Ongole.